మత్తయి సువార్త. ఓకే, నిన్నటి దినాన మనము పద్నాలుగో అధ్యాయము ఆల్మోస్ట్ చివరి వరకు వచ్చేసింది. ముప్పై నాలుగు నుండి ముప్పై ఆరు వరకు ఎవరైనా చదవండి.
వారద్దరికి వెళ్ళి గెన్నేసరెతు దేశమునకు వచ్చిరి.
ఉమ్, ఉమ్,
అక్కడి జనులు ఆయనను గుర్తుపట్టి చుట్టుపట్లనున్న ఆ ప్రదేశమంతటికి వర్తమానము పంపి రోగులనందరినీ ఆయన యొద్దకు తెప్పించి, వీరిని నీ వస్త్రపు చెంగు మాత్రము ముట్టనిమ్మని ఆయనను వేడుకొనిరి.
ఉమ్, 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 ఉమ్.
ముట్టిన వారందరును స్వస్థత నొందిరి.
ఓకేనన్న, చాలు. పద్ ముప్పై నాలుగు వచ్చిన ఒకసారి మరలా చూడండి. వారద్దరికి వెళ్ళి గెన్నేసరేతు దేశమునకు వచ్చిరి. అక్కడి జనులు ఆయనను గుర్తుపట్టి చుట్టుపట్లనున్న ఆ ప్ర ఆ ప్రదేశమంతటికి వర్తమానము పంపి రోగులనందరినీ ఆయన యొద్దకు తెప్పించి వీరిని నీ వస్త్రపు చెంగు మాత్రము ముట్టనిమ్మని ఆయనను వేడుకొనిరి. ముట్టిన వారందరూ స్వస్థత నొందిరి. ఇక్కడ మనకి ముప్పై నాలుగు నుండి ముప్పై ఆరు వరకు ఎక్కువ ఇక్కడ ఏంటంటే స్వస్థత కోసము అంటే యేసుక్రీస్తుని స్టార్టింగ్ నుండి వాళ్ళందరూ కూడా గమనిస్తూ ఉన్నారు. ఆయన చేసేటువంటి అద్భుతాలు, ఆయన చేసేటువంటి ఆశ్చర్య కార్యాలు. అంతేకాకుండా వీళ్ళందరూ కూడా అరణ్య ప్రదేశానికి వెళ్ళి దే యేసుక్రీస్తు చేస్తున్నటువంటి ఆ యొక్క బోధను వాళ్ళను వాళ్ళకు వాళ్ళకు వాళ్ళుగా మైమరిచిపోయి ఆయన యొక్క మాటల్లో లీనమైపోయి విన్నట్టుగా కూడా మనం ఇదే అధ్యాయంలో చూసాము. అంతేకాకుండా వీళ్ళు చేసినటువంటి ఒక గొప్ప పని ఏంటంటే వాళ్ళు క్రీస్తును వెంబడించడమే కాకుండా ఇంకా అనే అనేకులను కూడా వాళ్ళు ఏం చేశారంటే క్రీస్తు యొద్దకు నడిపించారు. అని అంటే స్వస్థతల కోసం ఇప్పుడు అనారోగ్యంతో ఎవరైనా ఉన్నారనుకోండి, వాళ్ళ దగ్గరికి వెళ్ళేసి సువార్తను ప్రకటించేసి అంటే చెప్పి ఇట్లా యేసుక్రీస్తు దగ్గరికి వస్తే నీకున్నటువంటి రోగం, అప్పుడున్నటువంటి కాలంలో ఎక్కువగా యేసుక్రీస్తు స్వస్థతలను అద్భుత కార్యాలు చేశాడు. ఎందుకనంటే అప్పటికి వాళ్ళకు వాళ్ళకి ఏంటంటే అప్పుడున్నటువంటి ఆ కాలము వేరు, ఇప్పుడు వేరు. అప్పుడున్నటువంటి కాలంలో వాళ్ళు నమ్మాలి అని అంటే ఖచ్చితంగా స్వస్థతలు అద్భుతాల ద్వారా దేవుడు కార్యాలు జరిపించుకుంటూ వాక్యాన్ని స్థిరపరిచాడు. ఓకేనా? ఇప్పుడు కూడా అంటే జరిగాయి అని కాదు, జరుగుతాయి. కానీ అప్పుడున్నటి కాలంలో ఎక్కువగా జరిగాయి. ఎక్కువగా అంటే యేసుక్రీస్తు ఉన్నటువంటి అంటే యేసుక్రీస్తు పరిచర్య చేసినటువంటి కాలంలో ఎక్కువగా ఈ యొక్క స్వస్థతలు అద్భుతాలు వాళ్ళు చూస్తుండగానే చాలా చేశాడు. అలా వాళ్ళు ఏం చేశారంటే వాళ్ళు క్రీస్తుని వెంబడించడమే కాకుండా ఇంకా సువార్తను వేరే వాళ్ళకు చెప్పి క్రీస్తు యొద్దకు నడిపించడం ద్వారా వాళ్ళు వాళ్ళు ఉన్నటువంటి విశ్వాసం ఏంటంటే, ప్రభా ఒక జస్ట్ నీ యొక్క చెంగు ముట్టుకుంటే చాలు వాళ్ళు స్వస్థత పొందుతారు అంటే వాళ్ళలో అంత విశ్వాసం ఉంది. అదేవిధంగా ఈ యొక్క ముప్పై నాలుగు ముప్పై ఐదు ముప్పై ఆరు నుండి మనం నేర్చుకోవాల్సినటువంటి పాఠం ఏంటంటే మనము మనం రక్షించబడి మనమే క్రీస్తులోనికి ఎదగడము, మనమే క్రీస్తులో ఉండడం కాదు, మనతో పాటు ఇంకెవరైతే అనారోగ్య పరిస్థితుల్లో ఉన్నారో, అంటే అనారోగ్యం అంటే ఆత్మీయంగా శారీరకంగా ఆత్మీయంగా శారీరకంగా ఎవరైతే క్రీస్తును వెంబడించలేని వారిగా నడిపించాలి. క్రీస్తును వెంబడించే విధంగా మనం చేయాల్సినటువంటి వర్క్ వీళ్ళలో నుండి, ఆ ప్రజలలో నుండోని మనం నే గెన్నేసరెతు అనేటువంటి దేశ ప్రజలలో నుండి మనం నేర్చుకోవాల్సినటువంటి పాఠం ఇది. ఓకేనా? వాళ్ళు ఏ విధంగానైతే క్రీస్తు యొద్దకు ఇతరులను నడిపించారో మనము కూడా ఆత్మీయ స్థితిలో ఎవరైతే పడిపోయి ఉన్నారో, ఆత్మీయంగా అనారోగ్య స్థితిలోగా పడిపోయినటువంటి వ్యక్తులను క్రీస్తు యొద్దకు, వాక్యం యొద్దకు నడిపించాలి. వాక్యం యొద్దకు నడిపించాలి అని అంటే మనం ఏం చేయాలి అని అంటే, నేను స్టార్టింగ్లో చెప్పాను, ఒక పక్షవాయువు గల వ్యక్తిని క్రీస్తు ఒక ఇంట్లో కూర్చొని బోధిస్తూ ఉంటే ఆ పక్షవాయువు గల వ్యక్తిని ఒక నలుగురు వ్యక్తులు తీసుకురావడానికి, క్రీస్తు యొద్దకు తీసుకురావడానికి ఎంత ప్రయాసపడ్డారంటే ఇంటి కప్పునే విప్పేశారు. అంటే వాళ్ళు అక్కడ ఆ పక్షవాయువులో ఉన్న పక్షవాయువు కలిగినటువంటి వ్యక్తిలో ఉన్నటువంటి విశ్వాసం కంటే ఆ నలుగురు వ్యక్తులలో ఉన్నటువంటి విశ్వాసం చాలా గొప్పది. వాళ్ళు క్రీస్తు యొద్దకు తీసుకురావడానికి వాళ్ళు ఎక్కడో ఏ మూలనో ఉన్నాడు, ఊర్లో ఏ మూలనో ఉన్నాడు ఆ వ్యక్తి, అతని యొద్దకు వెళ్ళి అతడు చెప్పగానే నమ్ముతాడా అంటే నమ్మొచ్చు, నమ్మకపోవచ్చు. కానీ అతన్ని నమ్మించి, అతన్ని ఒప్పించి, అతను మోసుకొని వచ్చి, ఆ మోసుకొని వచ్చిన తర్వాత అక్కడ పెద్ద జన సమూహము, ఆ పెద్ద అంతమంది సమూహంలో మళ్ళీ లోపల అంటే లోపలికి వెళ్ళడానికి అక్కడ యేసుక్రీస్తు దగ్గరికి పొద్దున్న నుండి సాయంత్రం వరకు ఉన్న వాళ్ళు చాలామంది ఉండొచ్చు. వాళ్ళు స్థలాన్ని ఇవ్వకపోవడం వల్ల వాళ్ళు ఏం చేసిర్రు, ఇంటికి ఇంటి ఇల్లు ఎక్కి ఆ కప్పును మొత్తం ఊడదీసేసి ఆ మంచం పట్టేంత వరకు ఆ ఇల్లును మొత్తం కప్పు తీసేసి దానిలో నుండి దించి యేసుక్రీస్తు పాదాల దగ్గరికి కరెక్ట్గా మంచాన్ని వాళ్ళు దించితే అప్పుడు క్రీస్తు వాళ్ళ యొక్క విశ్వాసాన్ని బట్టి అతను స్వస్థపరుస్తాడంటే, ఒక వ్యక్తిని క్రీస్తు యొద్దకు నడిపించడం కొరకు నువ్వు ఎంత ప్రయాసమైనా చేయాలి, ఎంత ప్రయాసమైనా చేయాలి, ఎంత ప్రయాసమైనా పడాలి. వాళ్ళు ఇంటి కప్పు విప్పడం అంటే నార్మల్ అండి? ఇంటి కప్పు విప్పడం అంటే నార్మల్ కాదు. ఆ నలుగురు వ్యక్తులు ఎలానైతే సహవాసం చేశారో మనము కూడా ఒక ఆత్మను క్రీస్తు యొద్దకు తీసుకురావడానికి, ఒక ఆత్మను రక్షించడానికి మనము కూడా అటువంటి అటువంటి సహవాసాన్ని మనం కలిగి ఉండాలి. అటువంటి త్యాగపూరితం, ఒక రకంగా చెప్తే త్యాగపూరితమైనటువంటి జీవితం. అతడు ఉంటేంది పోతే నాకేంటి, వాడు స్వస్థత పొందుతుంది పొందకపోతే నాకేంటి, వాడి వాడి సమస్యలు తీరుతుంది, నా కుటుంబం బాగుంటే చాలు, నేను బాగుంటే చాలు అనుకుంటే ఇంకా మన జీవితానికి క్రైస్తవులు అని చెప్పుకోవడానికి సిగ్గుచేటు. ఓకేనా? ఎవరు కూడా అలా ఉండకూడదు. అటువంటి బ్రదర్ మ్యూట్లో పెట్టేసుకోండి, దయచేసి మ్యూట్ తీయకండి బ్రదర్ మీరు. ఓకే, అలా అలా ప్రయాసపడాలి. నా జీవితమే బాగుంటే చాలు, నేనే బాగుంటే చాలు అనుకున్నవాడు క్రైస్తవుడు కాదు. ఓకేనా? పదిహేనో వచనం, పదిహేనో అధ్యాయము మొదటి వచనాన్ని ఎవరైనా చదవండి, ప్రేరేపించబడిన వాళ్ళు.
శాస్త్రులను పరిసయ్యులు యేసు యొద్దకు వచ్చి, మీ శిష్యులు చేతులు కడుగుకొనకుండా భోజనము చేయుచున్నారే, వారెందు నిమిత్తము పెద్దల పరం పారంపర్యాచారమును అతిక్రమించుచున్నారని అడిగిరి.
శాస్త్రులను పరిసయ్యులను యేసునొద్దకు వచ్చి.
ఓకేనన్న, చాలు చాలు. పదిహేనవ వచ్చ పదిహేనో అధ్యాయము మొదటి వచనాన్ని చూడండి. ఆ సమయమున యెరూషలేము నుండి శాస్త్రులను పరిసయ్యులను యేసు నొద్దకు వచ్చి, నీ శిశువులు చేతులు కడుగు కొనకుండా భోజనము చేయుచున్నారే, వారెందు నిమిత్తము పెద్దల పారం పారంపర్యాచార్యమును అతిక్రమించుచున్నారని అడిగిరి. అందుకైన మీరును మీ పారంపర్యాచారము నిమిత్తమై దేవుని ఆజ్ఞను ఎందుకు అతిక్రమించుచున్నారు? ఇక్కడ పరిసయ్యుల సద్దుకైలలో ఉన్నటువంటి చండాలపు గుణం మనకి ఇక్కడ కనిపిస్తుంది. ఏంటిదంటే వీళ్ళ గురించి మీ అందరికీ బాగా తెలుసు, మనం చాలాసార్లు చెప్పుకున్నాము. అయితే వీళ్ళలో ఉన్నటువంటి ఇంకొక అంటే చెడు లక్షణాలు చాలా ఉంటాయి. ఇది ఏంటంటే చాలా ఏంటంటే ప్రాముఖ్యమైనటువంటి విషయం ఏంటంటే, ఆ సమయంలో యెరూషలేములోని శాస్త్రులను పరిసయ్యులను యేసునొద్దకు వచ్చి నీ శిష్యులు చేతులు కడుక్కోనకుండా చేతులు కడుక్కోకుండా ఆహారాన్ని తినడమే వాళ్ళు ఎలా భావిస్తున్నారంటే ఒక పెద్ద తప్పు. అంటే దేవుని యొక్క ఆజ్ఞను వాళ్ళు అతిక్రమిస్తే తప్పు కాదంట. దేవుడు తల్లిదండ్రులు ఏం చేయాలంటే సన్మానించాలి, వాళ్ళు వృద్ధాప్యం వచ్చేంత వరకు కూడా వాళ్ళను ఏంటంటే చక్కగా చూసుకోవాలని దేవుడు దాన్ని ఒక ఆజ్ఞగా పెట్టాడు. వాళ్ళ ఆజ్ఞను వాళ్ళు ఆ ఆజ్ఞను ధిక్కరిస్తే తప్పు కాదంట. కానీ శిశువులు భోజనం అంటే చేతులు కడుక్కోకుండా అన్నం తినడం వల్ల ఏంటంటే అది ఏంటంటే ఒక పెద్ద తప్పుగా మరలా ఎవరికి చూపిస్తున్నారు అంటే వాక్యమే దేవుడై ఉన్నాడు. ఆ వాక్యానికే వాళ్ళు బోధించి అంటే వాళ్ళు చెప్తున్నారు. వాళ్ళు చెప్తున్నటువంటి మాట ఏంటంటే శిశువులు ఏదో పెద్ద తప్పు చేశారు, ఏదో పెద్ద తప్పు చేసినట్టుగా నీ శిశువులు ఎందుకు ఎందుకు ఆచారాన్ని ఎందుకు అసలు ఆచారాలు పద్ధతులు పాత నిబంధన కాలంలో పాత నిబంధన ఆచారాలు పద్ధతులు అన్నటువంటి వాటిపైన దేవుడు చాలా వండర్ఫుల్ రెఫరెన్స్ను మనకి పాత నిబంధనలో ఇచ్చాడు. మరి అవన్నీ వాళ్ళకి తెలియదంటే వాళ్ళకి తెలుసు. తెలిసి కూడా ఓన్లీ చేతులు కడుక్కోకుండా తినడమే ఒక పెద్ద అంటే అందుకైనా కింద చూడండి నాలుగో వచనం నుండి, తల్లిదండ్రులను ఘనపరచు మరియు తండ్రినైనను తల్లినైనను దూషించువాడు తప్పక మరణము పొందవలనని దేవుడు సెలవిచ్చే సెలవిచ్చెను. మీరైతే ఒకడు తన తండ్రినైనా తల్లినైనా చూచి నా వలన నీకేది ప్రయోజన మగును అది దేవార్పితమని చెప్పిన ఎడల అతడు తన తండ్రినైనా తల్లినైనా ఘనపరచనక్కర్లేదని చెప్పుచున్నారు. మీరు మీ పారంపర్యాచార్యము నిమిత్తమే దేవుని యొక్క వాక్యం నిర నిరర్ధకము చేయుచున్నారు. ఏంటంటే వీళ్ళు ఏం చేస్తున్నారు అంటే ఇక్కడ శిశువులు చేసేటువంటి ఈ యొక్క చిన్న మిస్టేక్నే పెద్ద తప్పుగా తీస్తున్నారు. వాళ్ళు చేసేటువంటి పెద్ద మిస్టేక్ ఏంటంటే వాళ్ళు కనీసం వాళ్ళ తల్లిదండ్రులనే వాళ్ళు చక్కగా చూసుకోవట్లేదు. వాళ్ళ తల్లిదండ్రులకు ఇచ్చేటువంటి వాళ్ళ తల్లిదండ్రులకు ఇచ్చే ఇవ్వవలసినటువంటి ఆ యొక్క అది ప్రాధాన్యతనే వాళ్ళ తల్లిదండ్రులకు వాళ్ళు ఇవ్వట్లేరు. కానీ ఎవరిలో మిస్టేక్స్ వెతుకుతున్నారు అని అంటే శిశువులలో వెతుకుతున్నారు. వీళ్ళకి ఒకవేళ ధర్మశాస్త్రంలో ఉన్నటువంటి కొన్ని రెఫరెన్స్ కనుక వీళ్ళకు ఒకవేళ తెలిసి ఉంటే, ధర్మశాస్త్రంలో ఆచారాలు పద్ధతులు అనే వాటిపైన దేవుడు చాలా వండర్ఫుల్ మెసేజెస్ వాళ్ళకి ఇజ్రాయేల్ ప్రజలకి ఇచ్చాడు. అవి కనుక ఒకవేళ లేక అంటే దీన్ని బట్టి చూస్తే మనకి ఏం అర్థమవుతుంది అంటే ఈ యొక్క పరిసయ్యులకు సద్దూకయ్యులకు లేఖనాల పట్ల కూడా ఏంటంటే అవగాహన లేదు. యోహాను గారిని దేవుడు ముందుగా లేఖనాల పట్ల కానీ ఆ లేఖనాల పట్ల కానీ వీళ్ళకు ఎటువంటి అవగాహన లేదు. ఓన్లీ వీళ్ళు కేవలము ఆచారాలు పద్ధతులు అనే వాటిపైననే కాన్సన్ట్రేషన్ పెట్టి జీవించేటువంటి సేవకులు. మరలా వాళ్ళ పేరు ఏంటిదంటే వాళ్ళు సేవకులు, కానీ వాళ్ళ ఆచారాలు పద్ధతులు మాత్రం అన్యుల కంటే చాలా భయంకరంగా ఉంటాయి. ఈ యొక్క ఒకవేళ లేఖనాలను మనం కొన్ని కొన్ని రెఫ మనం చూసుకుంటేనే, ఇప్పుడు మనము ఆ లేఖనాలలోనికి వెళ్ళి మనం చదువుకుంటేనే మనకు అనిపిస్తుంది, అరే ఇంత క్లియర్గా దేవుడు రాయించాడుగా, ఇంత క్లియర్గా ఆచారాల పద్ధతుల గురించి దేవుడు ఇంత క్లియర్గా రాయించాడుగా, ఇంత క్లియర్గా రాయిస్తే ఇంత క్లియర్గా రాయించిన కూడా మరి ఎందుకు వీళ్ళు ఇలా మారిపోయారంటే వాళ్ళ యొక్క మనోనేత్రాలకు దయ్యం ఏం చేసిందంటే గ్రుడ్డితనాన్ని కలుగజేసింది. గ్రుడ్డితనాన్ని కలుగజేయడం వల్ల వాళ్ళు ఏంటంటే ఈ యొక్క అంటే శరీరక పై పై వాటినే వాళ్ళు చూపిస్తూ పై పై వాటిపైననే శిష్యులపైన దేవుని పైన తప్పులు మోపడం కోసం వాళ్ళు ట్రై చేస్తున్నారు. ఈ యొక్క లేఖనాలలో అంటే పాత నిబంధనలో ఇప్పుడు ఇప్పుడు పాత నిబంధనలో ఉన్నటువంటి కొన్ని రెఫరెన్స్ మనం చూసుకుందాము. ఆ రెఫరెన్స్ ఆ యొక్క లేఖనాలు వీళ్ళకి తెలియదంటే వీళ్ళకి తెలుసు. మనకి దేశం మొత్తంలో మనకి నార్మల్గా మనకు దేశం మొత్తంలో కనుక చూసుకుంటే క్రీస్తును అంటే అది మనకు దేశాన్ని కొంచెం ఒక మూడు భాగాలుగా మనం విడగొట్టుకుందాం. ఎలా అంటే ఇప్పుడు అది పద్ధతులను అంటే ఆచారాలు పద్ధతులు అనేదాన్ని మూడు భాగాలుగా విడగొట్టుకుంటే క్రైస్తవులకు అంటే క్రైస్తవులకు అంటే ఇజ్రాయెల్ అప్పటి కాలంలో పాత నిబంధనలో ఇజ్రాయెల్ ప్రజలు ఉన్నారు. పాత నిబంధన కాలంలో ఇజ్రాయెల్ ప్రజలు ప్రజెంట్ ఇప్పుడు మనల్ని మాత్రం క్రైస్తవులు అంటున్నారు. క్రైస్తవులకు దేవుడు ఇచ్చినటువంటి పద్ధతులు వేరే ఉంటాయి. ఆచారాలు కానీ పద్ధతులు అంటే ఆచారాలని మనం అనుకోకూడదు, పద్ధతులు కట్టడాలు అనుకోవచ్చు మనం. ఆ కట్టడాలు వేరు. ఇంకా ఇంకా ఏంటి ఉంటాయంటే అన్యజనుల యొక్క ఆచారాలు వాళ్ళ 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 వాళ్ళని మన ఆచారాలుగా చెప్పుకోవచ్చు. వాళ్ళ యొక్క ఆచారాలు వేరు, అన్యజనుల ఆచారాలు వేరు, క్రైస్తవుల యొక్క ఆచారాలు వేరు. ఇంకా ఏంటిది అంటే రాజ్యాంగం యొక్క పద్ధతులు వేరే ఉంటాయి. ఈ యొక్క రాజ్యాంగం అంటే చట్టము రాజ్యాంగము వేరే ఉంటుంది. ఆ చట్టము భారతదేశంలో ఉన్నటువంటి చట్టము రాజ్యాంగాన్ని దేవుడు వ్యతిరేకించమని చెప్పడు. భారతదేశంలో ఉన్నటువంటి చట్టము కానీ ఆ రాజ్యాంగంలో ఉన్నటువంటి పద్ధతులను అందరూ పాటించవచ్చు. కానీ ఇటు క్రైస్తవ్యం అనేటువంటి పద్ధతిలో సరిగ్గా లేకుండా ఇటు అన్యులైనటువంటి పద్ధతిలో సరిగ్గా లేకుండా రెండు రకాలుగా ఉండేటువంటి వ్యక్తులు ఎవరంటే ఈ యొక్క పరిసయ్యులు, సద్దూకయ్యులు. ఓకేనా? వీళ్ళు ఎలా ఉంటారు అని అంటే అటు ఇటు రెండు పడవల మీద కాలు ఎలానైతే పెడతారో వీళ్ళు కూడా సేమ్ హ్యాజ్టీజ్గా అటువంటి గుణ లక్షణాలు కలిగినటువంటి వ్యక్తులు. మనకు మూడు రకాలైనటువంటి మన యొక్క భారతదేశంలో కానీ మన భారతదేశంలో ప్రజెంట్ సమాజంలో మనకు మూడే మూడు పద్ధతులు ఉన్నాయి. ఒకటి క్రైస్తవ పద్ధతి, ఒకటి అన్యాచారాల పద్ధతి, ఒకటి భారత రాజ్యాంగ పద్ధతి. భారత రాజ్యాంగ పద్ధతిని ఎవరు పాటించాలంటే క్రైస్తవులు పాటించాలి, ఇటు అన్యులు పాటించాలి, ఇద్దరు పాటించాలి. అది ఏంటంటే దాన్ని దేవుడు కూడా వ్యతిరేకించడు, అది అందరూ పాటించాల్సింది. ఇప్పుడు భారత రాజ్యాంగంలో ఉన్నటువంటి పద్ధతులు ఏముంటాయి? స్త్రీలను గౌరవించాలి, కొన్ని హక్కులు ఉంటాయి, ఆస్తి హక్కు అని, ఓటు హక్కు అని, చదువుకునేటువంటి హక్కు, ఇవన్నీ కూడా ఏంటంటే కొన్ని హక్కులు. ఇవన్నీ కూడా క్రీస్తు దేవుడు వాటిని పాటించకూడదు, వద్దని చెప్పడు. కానీ దేవుడు వ్యతిరేకించేది ఏంటిదంటే అన్యుల యొక్క ఆచారంలోనికి మనం వెళ్ళకూడదు. ఇజ్రాయేల్ ప్రజలు విగ్రహాన్ని చేసుకున్నప్పుడు దేవునికి ఎందుకు కోపం వచ్చిందంటే అది అన్యాచారం కాబట్టి. ఓకేనా? లేవీయకాండంలో దేవుడు ఒక మాట, చక్కని మాట చెప్తాడు, ఒకసారి చదవండి ఎవరైనా. పద్దెనిమిదవ అధ్యాయము మూడవ వచనం.
మీరు నేను మిమ్మును రప్పించుచున్నాను కనాను దేశాచారముల చొప్పున మీరు చేయకూడదు.
ఓకే ఓకే నాన్న చాలు. లేవీయకాండము పద్దెనిమిదవ అధ్యాయము మూడవ వచనం నుండి ప్రతి ఒక్కరు కూడా చూడండి. మీరు నివసించిన ఐగుప్తు దేశ దేశాచారముల చొప్పున మీరు చేయకూడదు. నేను మిమ్మను రప్పించుచున్న కనాను దేశాచారముల చొప్పున మీరు చేయకూడదు. ఇక్కడ దేవుడు ఏమని చెప్పాడు అంటే ఇజ్రాయేలు ప్రజలకు చెప్తున్నాడు. ఇప్పుడు ప్రజెంట్ కూడా ఇటు అన్యాచారంలో మొత్తానికే ఉన్నటువంటి అన్యాచారంలో మొత్తానికే అంటే ప్రజెంట్ సంఘాలలో కూడా ఇది ఏంటంటే ఇటువంటి దురాత్మలు పనిచేస్తున్నాయి. ఏంటిదంటే మొత్తానికే క్రీస్తు అంటే మొత్తానికే దేవుని యొక్క పద్ధతిలో ఉండరు, మొత్తానికి అన్యాచారంలో ఉండరు. ఈ యొక్క పరిసయ్యులు సద్దుకేయులాగా అటు ఇటు కాకుండా ఉన్నటువంటి వ్యక్తులు కూడా సంఘాలలో ఉన్నారు. సో కాబట్టి ఆ యొక్క పరిసయ్యులు లాంటి అటు ఇటు కాకుండా లక్షణాలు, అటువంటి కలిగినటువంటి లక్షణాలు కలిగినటువంటి వ్యక్తులు మన యొక్క సంఘాలలో మనము కూడా ఉండకూడదు. ఓకే నుండి మీరు నివసించుచున్న ఐగుప్తు దేశాచారముల చొప్పున మీరు చేయకూడదు. అంతకుముందు వాళ్ళు ఎక్కడ నివసించారు అని అంటే ఐగుప్తు, ఐగుప్తులో వాళ్ళు నివసించారు. ఐగుప్తు దేశాచారంలో చొప్పున అంటే ఐగుప్తులో ఏ ఏ ఏ విధంగానైతే ఆచారాలు పద్ధతులు ఉన్నాయో ఆ పద్ధతి ఆ పద్ధతులను ఆచార పద్ ఆచారాలు పద్ధతులు దేనికి సంబంధించినవి అని అంటే ఓన్లీ ఏంటంటే అన్యులు ఏదైతే పాటిస్తారో అవి. రాజ్యాంగానికి సంబంధించిన వాటి గురించి దేవుడు ఎక్కడ చెప్పడు. ఓన్లీ అన్యజనులు ఏదైతే పాటిస్తారో ఆ పద్ధతులను మీరు ఐగుప్తులో ఏ ఏ ఐగుప్తులో ఏముంది, విగ్రహారాధన ఉంది, ఆ వ్యభిచారం, అవన్నీ ఏదైతే అన్యులు అన్యులు కలిగి ఉన్నారో అవన్నీ మీరు ఏంటంటే మీరు కలిగి ఉండకూడదు అనేసి వాటి గురించి ఇక్కడ చెప్పాడు. మరలా కింద కూడా ఇంకొక వచనం చెప్పాడు, నేను మిమ్మల్ని రప్పించుచున్న కనాను దేశాచారముల చొప్పున మీరు చేయకూడదు, వారి కట్టడలను బట్టి నడవకూడదు, మీరు నా విధులను గైకొనవలెను. ఇక్కడ చాలా క్లియర్గా చెప్పాడు. మీరు వదిలిపెట్టి వచ్చినటువంటి ఐగుప్తు దేశంలో ఉన్నటువంటి ఆచారాలను మీరు పాటించకూడదు. అంతేకాకుండా ఆచారాలు పద్ధతులు ఆ కానాన్లో ఉన్నటువంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ యొక్క ఆచారాలను పద్ధతులను కూడా మీరు ఏం చేయొద్దంటే పాటించకూడదు. మీరు దేన్ని పాటించాలి అంటే నేను మిమ్మల్ని ఏర్పరచుకున్నాను కనుక, మీరు పరిశుద్ధ జనాంగము కనుక, మీరు నా సొత్తైనటువంటి ప్రజలు కనుక, ఆయన మనల్ని విలువ పెట్టి కొనుక్కున్నాడు కనుక మీరు ఎలా ఉండాలి, నేను మిమ్మల్ని అన్యజనుల నుండి ప్రత్యేకపరిచాను కనుక మీరు ఏం కనుగొనాలి, ఏమి గైకొనాలి అంటే కేవలము నేను ఇచ్చినటువంటి ఆ నేను ఇచ్చినటువంటి కట్టడాలను, విధులు ఏవైతే ఉన్నాయో అవి మాత్రమే మీరు పాటించాలని చాలా క్లియర్గా చెప్పాడు. మరి ఈ యొక్క లేఖనము ఈ యొక్క పరిసయ్యులకు సద్దూకయ్యులకు తెలియదా అంటే తెలుసు. పరిసయ్యులకు సద్దూకయ్యులకు ఈ లేఖనాలు తెలుసా అని అంటే నాకు తెలిసి వాళ్ళు లేఖనాలను పరీక్షించి చదవకుండా వాళ్ళు ఎలా చదివారో మనకు తెలియదు. కానీ ఈ యొక్క లేఖనాలన్నీ చాలా క్లియర్గా దేవుడు అంటే తెలియజేస్తూ ఉన్నా కూడా మరలా అక్కడ దేవుని వాళ్ళు ఏం చేస్తున్నారంటే శోధిస్తున్నారు. ఇది ఒక రెఫరెన్స్ కాదు, పాత నిబంధనలు చాలా ఉంటాయి. ఇర్మియా గ్రంథము కూడా తీయండి. ఇర్మియా గ్రంథము పదో అధ్యాయము రెండో వచనము. ఇర్మియా పదో అధ్యాయము రెండో వచనము.
యెహోవా సెలవిచ్చినదేమనగా, అన్యజనుల ఆచారములను అభ్యసింపకూడదు.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఆకాశమందు ఆగపడు చిహ్నములకు జనములు భయపడును, అయితే మీరు వాటికి భయపడకుడి.
ఉమ్, ఉమ్,
జనముల ఆచారములు వ్యర్థములు.
ఉమ్,
అడవిలోనొకడు చెట్టు నరుకు నరకుండునట్లు అది నరకబడును.
ఉమ్, ఉమ్,
అది పని వాడు గొడ్డలితో చేసిన పని.
ఉమ్. ఓకే నాన్న, చాలు. ఇది ఎక్కడుంది?
వెండి బంగారం.
చాలు నాన్న, చాలు. ఇది ఎక్కడుంది? ఇది కూడా పాత నిబంధనలోనే ఉంది. ఏమనుందంటే యెహోవా సెలవిచ్చుచున్నదేమనగా అన్యజనుల ఆచారములను అభ్యసింపకుడి, ఆకాశమందు అగపడు చిహ్నములకు జనములు భయపడును, అయితే మీరు వాటికి భయపడకుడి. జనముల ఆచారములు వ్యర్థములు, అడవిలో నొకడు చెట్టు నరుకున్నట్లు అది నరకబడును, అది పనివాడు గొడ్డలితో చేసిన పని. ఏంటంటే అన్యజనుల ఆచారంలో ఇంకా ఇవి కూడా ఉంటాయి. ఏంటిది? అన్యజనుల ఆచారంలో అభ్యసింపకుడి, ఆకాశంలో ఆగుపడి చిహ్నములు. ఈ యొక్క అది ఆకాశంలో ఆగుపడేటువంటి చిహ్నాలు ఇప్పుడు ప్రజెంట్ మనం ఏం వాళ్ళు ఎలా పిలిచారో మనకు తెలియదు. కానీ ఇప్పుడు ప్రజెంట్ మనం ఉన్నటువంటి కాలంలో ఏంటిదంటే చంద్రగ్రహణం అని, పౌర్ణమి పౌర్ణమి అనేది, అమావాస్య, ఇవన్నీ కూడా ఏంటంటే సూర్యచంద్ర నక్షత్రాలలో వాటిలో అటువంటి జరిగేటువంటి ఒక మార్పులు. ఇవి జరిగినప్పుడు అన్యజనులు అయితే ఏం చేస్తారు అని అంటే వాళ్ళు పంచాంగాలు చూపించుకుంటారు. పంచాంగాలు చూపించుకొని వాళ్ళ యొక్క పంచాంగాల ప్రకారంగా వాళ్ళు ఏం చేస్తారు అని అంటే ఇప్పుడు గ్రహణం పట్టిందనుకో ఆ రోజు బయటికి వెళ్ళకూడదు అనేది, అమావాస్య దినాన అమావాస్య దినాన అంటే వాళ్ళకంటూ ఒకటి అంటే మాంత్రికులు ఎక్కువగా అలా చేస్తారు అని అంటే ఇవ ఇవి ప్రజెంట్ కూడా నడుస్తూ ఉన్నాయి. కాకపోతే ఇవన్నీ ఎవరు పాటిస్తారంటే వాళ్ళు పాటిస్తారు. ఇవన్నీ కూడా ఇవన్నీ కూడా వీటికి మీరు భయపడకూడదు. ఎందుకంటే సూర్య చంద్ర నక్షత్రాలను కలుగజేసిన దేవుడు మన దేవుడు. సూర్యచంద్ర నక్షత్రం అవన్నీ కలుగజేసిన దేవుడు ఆయన. ఏదో ఒక పెద్ద పాము వచ్చేసి ఆ యొక్క చంద్రుణ్ణి మింగేయడము, ఆ యొక్క భూమిని మింగేయడం, ఇవన్నీ కూడా భయపడుతూ ఉంటారు. కొంతమంది అయితే గుళ్ళకే తాళాలు వేసుకొని పోతూ ఉంటారు. ఎందుకు అంటే దేవుడే కదా, మరి ఎందుకు గుళ్ళకు తాళాలు ఎందుకు వేసుకొని వెళ్తారు? ఆయననైనా కాపాడుకోలేడా?
కాబట్టి ఇవన్నీ కూడా వ్యర్థము. ఈ యొక్క ప్రకృతిలో జరిగేటువంటి మార్పులకు మీరు భయపడకూడదు. ప్రకృతిలో జరిగేటువంటి మార్పులకు మీరు ఎప్పుడు భయపడతారంటే దేవునికి మీరు భయపడనప్పుడు. దేవునికి మీరు ఎప్పుడైతే భయపడరో ప్రకృతికి మీరు ఖచ్చితంగా భయపడతారండి. దేవునికి మీరు ఎప్పుడైతే భయపడరో మీరు నేర్చుకుంటారో మీరు ప్రకృతికి భయపడరు. ప్రకృతిలో జరిగేటువంటి దేనికి ఏ యొక్క మార్పులకు మనము భయపడాల్సినటువంటి అవసరం లేదు. అవన్నీ కూడా ఎవరు పాటిస్తారు? అందుకే దేవుడు ఏం చేస్తున్నాడు, అన్ని జనుల నుండి ఆమోసు గ్రంథంలో చెప్తారు, అన్ని జనుల నుండి మిమ్మల్ని ఫిల్టర్ ఫిల్టర్ ఏ విధంగానైతే మనము ఇసుకను ఇసుకను ఏ విధంగానైతే జల్లెడ పట్టిస్తామో అలా దేవుడు నేను మిమ్మల్ని పట్టేస్తాను ఇజ్రాయేల్ ప్రజలకు చెప్తారు. ఆమోసు గ్రంథంలో ఒక మాట ఉంటే చదవండి. ఆమోసు గ్రంథము తొమ్మిదో అధ్యాయం తొమ్మిదో వచనము.
నేను ఆజ్ఞ ఇయ్యగా ఒకడు ధాన్యము జల్లెడతో జల్ జల్లించినట్లు రాలదు.
ఏంటంటే అన్యజనుల నుండి దేవునికి సొత్తైనటువంటి ప్రజలైనటువంటి మనంలో ఇప్పుడు మనము క్రైస్తవులు, ఇప్పుడు వాళ్ళు అప్పుడు వాళ్ళు ఇజ్రాయేలు వాళ్ళని అలా జల్లెడ ఏ విధంగానైతే మనం జల్లని ఏ విధంగానైతే పడతామో ఆ విధంగా అన్యజనుల నుండి మిమ్మల్ని అందరినీ పడతాను అని చెప్పినా కూడా ఆ పట్టిన పట్టిన కూడా వాళ్ళు ఏంటంటే బుద్ధిహీనులుగా తయారైపోయి మరలా మోషే గారు కొండెక్కి ఓ నలభై దినాలు అక్కడ ఉండగానే మరలా ఒక పెద్ద దూడను, మాకు దేవుడు లేడు, మాకు కనపడాలి దేవుడు, మోషే గారు చనిపోయిండు ఇంకా పోయిండు అక్కడికే, ఇక రాడు తిరిగి రాడు అనేసి మరలా వాళ్ళు వాళ్ళ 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 జీవితంలో జరిగినటువంటి కార్యాలు చాలా గొప్పవి. అయినా కూడా వాళ్ళు బుద్ధిహీనులుగా ఆ దేవుని కార్యాలను మర్చిపోయి ఆ దేవుని కార్యాలను మర్చిపోయి మళ్ళా మాకంటూ ఒక దేవుడు ఉండాలి మేము పూజించడానికి అనేసి ఒక బంగారు వాళ్ళకు ఉన్నటువంటి బంగారాన్ని మొత్తం పోగు చేసుకొని అహరోను ద్వారా ఈ యొక్క ఒక దూడను చేయించుకొని మరలా వాళ్ళు విగ్రహారాధన చేసి దేవునికి చిర్ర కోపం రాదు, చాలా కోపం వచ్చేసింది, చాలా మందిని చంపేస్తాడు అక్కడికక్కడే. కాబట్టి చంచలమైనటువంటి ఏంటంటే అటు ఇటు కాకుండా నులివెచ్చని జీవితాలకు చాలామంది అన్యులు ఎలానైతే చేస్తారో అలా చేస్తూ ఉంటారు. కాబట్టి అలా మనము ఉండకూడదు. అలా ఉంటే ఒకవేళ మనం కూడా సంఘంలో ఉన్నటువంటి పరిసయ్యులము సద్దుకేయులము, దాంట్లో ఇంకా వేరే ఆప్షన్ లేదు, మనము కన్ఫర్మ్ చేయాల్సిందే. ఒకవేళ అన్ని ఆచారాలు ఎవరైతే ఆచరిస్తున్నారో వాళ్ళు సంఘంలో ఉన్నటువంటి పరిసయ్యులు సద్దూకయ్యులు. యెహెజ్కేలు గ్రంథంలో కూడా ఒక మాట ఉంటే చదవండి. యెహెజ్కేలు గ్రంథము పదకొండవ అధ్యాయము పన్నెండవ వచనము. యెహెజ్కేలు గ్రంథము పదకొండవ అధ్యాయం పన్నెండవ వచనం.
అప్పుడు మీ చుట్టూనున్న అన్యజనుల విధులను ఆచరించుటకై
ఉమ్, ఉమ్, ఉమ్,
విధులను ఆచరించుటకై మీరు ఎవని కట్టడలను అనుసరింపక మానితిరో, ఎవని విధులను ఆచరింపకపోతిరో ఆ యెహోవానగు నేనే ఆయననని మీరు తెలుసుకొందురు.
ఉమ్, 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 ఉమ్. ఓకే అత్తమ్మ, మరలా ఒకసారి చదవండి.
అన్యజనుల విధులను ఆచరించుటకై మీరు ఎవని కట్టడలను ఆచరింపక మానితిరో ఎవని విధులను ఆచరింపకపోతిరో ఆ యెహోవానగు నేనే ఆయననని మీరు తెలుసుకొందురు.
ఉమ్, ఓకే ఓకే అత్తమ్మ చాలు. పన్నెండవ వచనం ప్రతి ఒక్కరు కూడా చూడండి. అప్పుడు మీ చుట్టూనున్న అన్యజనుల విధులను ఆచరించుటకై మీరు ఎవని కట్టడలను అనుసరింపక మానితురో, ఎవని విధులను ఆచరింపకపోతిరో ఆ యెహోవానగు నేనే ఆయననని మీరు తెలుసుకొందురు. నేను ఆ ప్రకారము ప్రవచింపచుండగా. ఓకే, ఇక్కడి వరకు చాలు మనకి. వీళ్ళు ఏం చేశారు? వీళ్ళకి దేవుడు మంచిగా ఒక ప్రత్యేకమైనటువంటి జనాంగంగా దేవుడు ఏర్పరచుకొని వీళ్ళను ప్రత్యేకపరిచి ఉంటే వీళ్ళు ఏం చేశారు? వాళ్ళ చుట్టూ ఉన్నటువంటి ప్రజలు, ఇప్పుడు మన చుట్టూ ఉన్నారు అనుకో, మన చుట్టూ ఇప్పుడు మనము మనమే ఉన్నాం. ఇప్పుడు ఇక వాళ్ళ గురించి వాళ్ళ మీద మనసు అనుకోవడం కాదు, కానీ ఇప్పుడు మనం ఉన్నాం. మనం ఉంటే ఇప్పుడు మన కుటుంబంలో ఏదైనా ఒక కార్యక్రమం జరిగిందనుకోండి, మన బంధువులు ఎవరు ఉంటారు? అన్యులే ఎక్కువగా ఉంటారు. మన చుట్టాలు మన బంధువులు అన్యులు ఎక్కువగా ఉంటారు. వాళ్ళు కూడా ఫంక్షన్ వాళ్ళ యొక్క పద్ధతులను మన దాంట్లో కలపడం కోసం వాళ్ళు ట్రై చేస్తూ ఉంటారు. అప్పుడు మనం ఏం చేస్తాం? మనకంటూ ఒక ప్రాసెస్ ఉంది, మనమంటూ ఒక ప్రత్యేకించబడినటువంటి జనాంగము, మనం పరిశుద్ధపరిచిన పరచబడినటువంటి జనాంగము. మనం ఏం చేస్తాము? వాళ్ళు వాళ్ళు అన్యజనులు ఏంటిది, వాళ్ళ పద్ధతులు వేరు, వాళ్ళ పద్ధతులు వేరు, మన పద్ధతులు వేరు. కానీ మనం ఏం చేస్తాము? ఒకవేళ మన చుట్టాలు మన బంధువులే, మన అక్కనేగా, మన చెల్లెనే కదా, మన తోబుట్టువే కదా అనేసి వాళ్ళు చెప్పిన ఆచారాలను మన ఆచారాలను ఏంది, ఒక మ్యారేజ్ జరిగిందనుకోండి, ఆ మ్యారేజ్లో చేయకూడని అన్నీ చేస్తూ ఉంటారు, చేయకూడని అన్నీ చేస్తారు. మళ్ళీ బైబిల్ని ముందు పెడతా ఉంటారు, సేవకుల ద్వారా పరిచయం అంటే దాన్ని నడిపిస్తూ ఉంటారు. మళ్ళీ ఇది అది రెండు కలిపి చేయకూడదు, అది దేవునికి ఇష్టం ఉండదు. నువ్వు చేస్తే నీది ఏ ఏదైనా కూడా నువ్వు పరిశుద్ధంగా చేయి. నువ్వు మరలా దాన్ని రెండు మిక్సింగ్ చేస్తే మనము కూడా దాని వాళ్ళ కిందకే వెళ్ళిపోతాము. కాబట్టి మిక్సింగ్ అనేది ఉండకూడదు. నువ్వు జల్లడ నిన్ను ఏ విధంగా అన్యజనుల నుండి దేవుడు నిన్ను బయటికి లాక్కున్నాడు. అన్య నీకంటూ ఒక పద్ధతి ఉంది. ఇప్పుడు వాళ్ళు ఉన్నారు, వాళ్ళకి మనము మన యొక్క పద్ధతిని ఇప్పుడు వాళ్ళ అన్యుల పెళ్లి దగ్గరికి వెళ్ళేసి వాళ్ళను ప్రార్థన పాస్టర్ని తీసుకొచ్చి మేము ప్రార్థన చేపిస్తాం, ప్రార్థన పూర్వకంగా మీ యొక్క వివాహాన్ని ముందుకు తీసుకెళ్ళండి అని మనం చెప్పిన అనుకో, వాళ్ళు వింటారా? ఒకసారి మీరు ఆలోచించండి, లాజికల్గా మీరు ఆలోచించండి. వెళ్ళి మా సేవకుడు వచ్చేసి మీ దాంట్లో ప్రార్థన చేసి అంటే మీ యొక్క వివాహం మంచిగా జరగాలి, ఎటువంటి అపాయాలు జరగకూడదు, వాళ్ళిద్దరూ దాంపత్యం చక్కగా ఉండాలనేసి మా సేవకులు ఆశీర్వదిస్తారు, ప్రార్థన చేస్తారమ్మా, కొంచెం ఒప్పుకోండి అని మీరు కార్లు పోయి పట్టుకున్నా కూడా వాళ్ళు ఒప్పుకోరు. ఎందుకంటే వాళ్ళది ఒక ప్రాసెస్ ఉంది. అటు కాకుండా ఇటు కాకుండా ఎవరు ఎవరున్నారు అని అంటే ఇలాంటి వాళ్ళు ఇటు వాక్యము సకంగా అంటే ఇటు వాక్యంలో వీళ్ళకు వాక్యానుసారమైనటువంటి కట్టడాలు సరిగ్గా సరిగ్గా తెలియదు, అటు అన్యాచారాలు సరిగ్గా తెలియకుండా మధ్యలో ఉన్న వాళ్ళు ఎవరంటే ఈ యొక్క పరిసయ్యులు, సద్దూకయ్యులు. కాబట్టి అలా మనం ఉండకూడదు. ఉంటే అటైనా ఉండాలి, ఉంటే ఇటైనా ఉండాలి. ఉంటే మనది పరిశుద్ధంగానే మనం ప్రత్యేకించబడినటువంటి జనాంగం మనం అలానే ఉండాలి. లేకపోతే మొత్తానికే వదిలేసి కంప్లీట్గా దేవుణ్ణి వదిలేసి వాళ్ళ ఆచారాలు వాళ్ళ పద్ధతులను చేస్తే కంప్లీట్గా వాళ్ళలోనికైనా వెళ్ళిపోవాలి. కానీ అటు కాకుండా ఇటు కాకుండా దేవునికి ఇష్టము ఉండదు. కాబట్టి మనం అలా ఉండకూడదు. ఓకేనా? ఇవన్నీ కూడా ఎక్కడ ఉన్నాయంటే పాత నిబంధనలు. ఇప్పుడు మనం చదువుకున్న రెఫరెన్స్ అన్నీ కూడా ఇంకా చాలా ఉంటాయి. ఇర్మియా ఇర్మియా గ్రంథంలో పదవ అధ్యాయం మూడవ వచనంలో కూడా ఒక మాట ఉంటుంది, చదవండి.
జనముల ఆచారములు వ్యర్థములు, అడవిలోనొకడు చెట్టు చెట్టు నరుకునట్లు అది నరకబడును.
ఉమ్, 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 ఓకే
అది పనివాడు గొడ్డలితో చేసిన పని.
ఉమ్. ఓకే ఓకే అత్తమ్మ చాలు. జనముల ఆచారములు వ్యర్థములు, అవి అడవిలోనొకడు చెట్టు నరికినట్లు అది నరకబడును, అది పనివాడి గొడ్డలితో చేసినటువంటి పని. జనముల ఆచారములు వ్యర్థములు, యూజ్లెస్, వాటి వల్ల ఎటువంటి ఉపయోగం ఉండదు. అది దేవుడు చెప్తున్నటువంటి మాట. జనముల ఆచారాలను మనం వేటినైతే ఆచరిస్తున్నామో అవన్నీ కూడా యూజ్లెస్. అవి మన జీవిత మనకి మీ పరిశుద్ధమైన జీవితాలకు అవి ఎంత మాత్రం కూడా తగినవి కాదు అని దేవుడు చెప్తున్నాడు. కాబట్టి మనం పరీక్షించుకోవాలి. మనం ఇంకా ఆచారాలు పద్ధతులు అనేటువంటి లోక మన చుట్టూ ఉన్నటువంటి ప్రజల్లాగా మనం ఉంటే వాళ్ళకు మనకు తేడా ఏంటి? సంఘాన్ని సంఘంలోనికి ఆచారాలను తీసుకొచ్చి కలుపుతున్నారు ఇప్పుడు. కాబట్టి అలా ఎవ్వరు ఉండకూడదు. సంఘంలోనికి ఆచారాలను తీసుకొచ్చి కలపకూడదు. మన ప్రత్యేకమైనటువంటి మన యొక్క పరిశుద్ధమైనటువంటి జీవితాన్ని చూసి వాళ్ళు మన ఆచారాల్లోనికి మన పద్ధతుల్లోనికి వాళ్ళు రావడం కోసం మన జనాంగాన్ని మనము నడిపించాలి. కానీ మన యొక్క జీవితం ద్వారా వాళ్ళు అంటే వాళ్ళు చెడిపోయే విధంగా మనము చేయకూడదు. మన యొక్క జీవితాన్ని బట్టి వాళ్ళు మా అంటే వాళ్ళు క్రైస్తవులు, వాళ్ళు అంటే వాళ్ళు క్రైస్తవులు, వాళ్ళకంటే ఒక పద్ధతి ఉంది, వాళ్ళు ఒక క్రమ పద్ధతిలో వాళ్ళు జీవిస్తారు. వాళ్ళని మనం కదిలించాల్సిన రావాలి. కానీ మనం కూడా యూజ్లెస్ లాగా ఆ యొక్క అంటే యూజ్లెస్ అంటే ఏంటి దేవుడే చెప్పాడు. అవ అంటే వాటి వల్ల ఉపయోగం లేదు, ఉపయోగం లేదు అని దేవుడే చెప్తున్నాడు. కాబట్టి ఉపయోగం లేనటువంటి వాటిని మనము ఆచరించడం అనేది కరెక్ట్ కాదు. దానివల్ల ఉపయోగం లేదని దేవుడు చెప్పినాడు. నీకు ఉత్తమమైనది ఏంటిదో దేవుడు నీ కొత్త నిబంధనలు చాలా క్లియర్గా చెప్పాడు. కాబట్టి ఉత్తమమైనది పక్కన పెట్టి యూజ్లెస్ ఉపయోగం లేని వాటిని పట్టుకొని మనము అంటే వెళ్తే దానివల్ల ఎటువంటి ప్రయోజనం లేదు. ఇప్పుడు ఇవన్నీ చూపించినాం అనుకో ఇంకా చాలా రెఫరెన్స్ వెళ్తూ ఉంటాయి. కాబట్టి ఇవన్నీ చూపిస్తే ఏమంటారు అంటే ఇవన్నీ ఓన్లీ ఇజ్రాయేలీలకే, మనకు కాదు అనేటువంటి అపోహలు మీరు ఉండకండి. కొత్త నిబంధనలో కూడా దేవుడు చెప్పాడు. ఇవన్నీ కూడా ఎందుకు మనం ఇప్పుడు చూసుకున్నామంటే ఈ యొక్క పరిసర సదుకాయులు ఏంటిది ఓన్లీ చేతులు కడుక్కోకుండా తినడం వల్ల ఏదో పెద్ద అయిపోయింది, అక్కడ ఏదో కొంపలు మునిగిపోయినట్టుగా వీళ్ళు క్రీస్తుని ప్రశ్నిస్తున్నారు. కానీ అసలైన తల్లిదండ్రులను వాళ్ళు సరిగ్గా చూసుకోవట్లేదు. తల్లిదండ్రులకు చూపి చూ తల్లిదండ్రుల పట్ల వాళ్ళు తీర్చుకోవాలన్నటువంటి బాధ్యతలే వాళ్ళు పాటించట్లేరు. కానీ మరలా క్రీస్తును ఆయన శిష్యులను ప్రశ్నించడం కోసం ట్రై చేశారు. కాబట్టి ఇవన్నీ కూడా లేఖనాల్లో దేవుడు ముందే చెప్పాడు. కాబట్టి దీన్ని బట్టి చూస్తే వాళ్ళకు లేఖనాల పట్ల అవగాహన లేదు అనేది మనకు క్లారిటీ వచ్చేసింది. ఎవరైతే లేఖనాల పట్ల అవగాహన కలిగి ఉండరో వాళ్ళు మాత్రమే అన్యాచారాలను ఆచరిస్తారు. ఓకేనా? మనకి కొత్త నిబంధనలు ఒకటే ఒక రెఫరెన్స్ ఉంటుంది, అది చూసుకొని మనం క్లోజ్ చేసుకుందాము. రోమపత్రిక పన్నెండవ అధ్యాయము రెండవ వచనము.
మీరు ఈ లోక మర్యాదను అనుసరింపక ఉత్తమమును అనుకూలమును సంపూర్ణమునైయున్న దేవుని చిత్తము ఏదో పరీక్షించి తెలుసుకొనున్నట్లు మీ మనస్సు మారి నూతనమగుట మగుట వలన రూపాంతరము పొందుడి.
ఉమ్, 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 ఓకే ఓకే నాన్న, చాలు. మీరు ఈ లోక మర్యాదను అనుసరింపక ఉత్తమమును అనుకూలమును సంపూర్ణమునైన దేవుని చిత్తం మీద పరీక్షించి తెలుసుకున్నట్లు మీ మనస్సు మారి నూతన మగుట వలన రూపాంతరము పొందుడి. మనకి ఇప్పుడు ఇంతసేపు మనం చెప్పుకున్నటువంటి ఆచారాలు పద్ధతులను కూడా ఒక్క మాటలో ఈ యొక్క కొత్త నిబంధనలో క్రీస్తు చెప్పేశాడు. ఏంటిదంటే లోక మర్యాదలు అని అంటే ఇవన్నీ ఆచారాలు పద్ధతులు అవన్నీ కూడా వస్తాయి. అవన్నీ కూడా అవన్నీ కూడా ఇప్పుడు నేను అది చేయకపోతే మా అంటే ఇంటికి పెద్ద ఏమంటుందో, ఇంటికి పెద్ద ఏమన్నా అనుకున్నా పర్లేదు, చిన్న ఏమనుకున్నా పర్లేదు, నువ్వు దేవుని మా దేవుని యొక్క మాట ప్రకారంగానే జీవించాలి. మనుషుల మాట ప్రకారంగా జీవిస్తే నీకు ప్రయోజనం లేదు. అది అంటే దానివల్ల ఉపయోగం ఉండదు, యూజ్లెస్ అని చెప్పాడుగా, దానివల్ల ఉపయోగం లేదని చెప్పాడుగా. కాబట్టి వాళ్ళ మాట నువ్వు అంటే వాళ్ళు ఎంత పెద్దోళ్ళైనా వాళ్ళ జుట్టు మొత్తం ఒక్క ఎంటుక కూడా నల్లగా లేకుండా మొత్తం తెల్లగా అయిపోయినా వాళ్ళ మాట నువ్వు వినాల్సిన అవసరం. కాబట్టి నువ్వు చిన్నవాడివైనా నీ జ్ఞానాన్ని వాళ్ళకి చెప్పాలి తప్ప వాళ్ళ జ్ఞానము యూజ్లెస్, వాళ్ళ జ్ఞానం దేనికి ఉపయోగపడదు. నీ జ్ఞానం నిత్య జీవానికి నడిపిస్తుంది. కాబట్టి నీ జ్ఞానం చేత ఆ ఎంత పెద్దవారని దేవుని యొక్క వాక్యం దగ్గరకు వస్తే పెద్దలు చిన్నలు ఏం లేదు, అందరూ ఆయనకు సమానమే, అందరూ సమానమే. వాక్యాన్ని నేర్చుకోవడంలో వాళ్ళు పెద్దోళ్ళు కదా అంటే వాళ్ళ చిన్నల దగ్గర నేర్చుకోవాలని ఏం లేదు. అందరికీ పెద్దలకి చిన్నలకి ఆయన ఎవరిని గద్దింపక ఆయన ధారాళముగా ఇచ్చేటువంటి దేవుడు. కాబట్టి నీ జ్ఞానాన్ని చేత వాళ్లకు మనం బోధించాలి తప్ప వాళ్ళ ఆచారంలోనికి మనము వెళ్ళకూడదు. అది దేవుడు మనకు చెప్తున్నాడు. మరలా ఒకసారి రెఫరెన్స్ చూసుకొని క్లోజ్ చేసుకుందాము. మీరు లోక మర్యాదను అనుసరింపక ఉత్తమమును అనుకూలమును సంపూర్ణమునై ఉన్న దేవుని చిత్తం మీద పరీక్షించి తెలుసుకున్నట్లు మీ మనసు మారి నూతన మగుట వలన రూపాంతరము పొందుడి. అంటే క్లారిటీ ఒక్క మాటలో చెప్పేసిండు, మీరు లోక మర్యాదను అనుసరింపకూడదు. ఉత్తమమైనది ఏంటిది, దే అనుకూలమైన సంపూర్ణమైనది ఏంటంటే దేవుని యొక్క వాక్యము, దేవుని యొక్క చిత్తము. దేవుని చిత్తం ఏంటిది, దేవుని యొక్క ఆజ్ఞలను పాటించడమే, దేవుని యొక్క కట్టడాలను మనము పాటించి ఆయన యొక్క మాట ప్రకారంగా జీవించడమే. అది మనము ఏం చేయాలంటే దాన్ని మనం నెరవేర్చాలి. చిత్తం ఏదో పరీక్షించి తెలుసుకున్నట్లు మీ మనసు ఎలా పరీక్షించాలంటే వాక్యాలను పరిశీలించి చదవడం వల్ల మనకు దేవుని చిత్తం ఏంటిదో మనం ఎలా తెలుసుకోగలం? దేవుని చిత్తం తెలుసుకోవాలంటే మనము ఎక్కువగా వాక్యాన్ని పరిశీలించి చదవడం వల్ల.